హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటి విడత మనకు ఎన్ని ఇళ్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎనభై లక్షలకు పైగా అప్లికేషన్ వచ్చినట్లు తెలంగాణ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఇందులో L one, L two, L three list లో ఉన్న పేర్లు వారికి కాకుండా మిగిలిన వారికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు ఈ రోజునైతే ప్రారంభించబోతున్నారు. వారికి సంబంధించి ఎంతమందికి ఈ రోజున ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారు, అలాగే అలాగే చాలా మందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. వారందరికీ సంబంధించి నేను ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే వీరికి సంబంధించి ఎన్ని రకాల అప్లికేషన్ అయితే రావడం జరిగింది, వీరికి సంబంధించి వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేయబోతున్నారు. అలాగే చాలా మంది అయితే అడుగుతున్నారు, మా యొక్క పేర్లు అనేది ఎల్ వన్ అలాగే ఎల్ టూ లిస్ట్ లో ఉన్నాయి లేదా ఎల్ త్రీ లిస్ట్ లో ఉన్నాయి, మాకు సంబంధించి ఎల్ త్రీ నుంచి ఎల్ వన్ కి కానీ లేదా ఎల్ త్రీ నుంచి ఎల్ టూ కి కానీ ఎల్ టూ నుంచి ఎల్ వన్ కి మార్చుకోవాలి అనుకున్నట్లయితే ఏ విధంగా మార్చుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎల్ త్రీ నుంచి ఎల్ వన్ కి కానీ లేదా ఎల్ టూ కి కానీ లేదా ఎల్ టూ నుంచి ఎల్ వన్ కి మార్చుకోవాలి అనుకున్నట్లయితే ఏ విధంగా మార్చుకోవాలి అనే దానికి సంబంధించి సంబంధిత అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. మీరు ఆ యొక్క పేరును ఏ విధంగా ఎల్ త్రీ నుంచి ఎల్ వన్ కి మార్చుకోవాలి లేదా ఎల్ వన్ ఎల్ టూ కి మార్చుకోవాలో ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటుగా మనకు తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే దీనికి సంబంధించి ఎంత మేర అమౌంట్ అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందజేయబోతున్నాయి. చాలా మంది అయితే అడుగుతున్నారు, నలభై ఐదు రోజుల్లో ఖచ్చితంగా ఇల్లు అనేది నిర్మించుకోవాలా, నిర్మించుకోకపోతే ఏమవుతుందని కూడా అడుగుతున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక డెడ్ లైన్ కూడా విధించడం జరిగింది. ఆ యొక్క డెడ్ లైన్ అనేది ఏమిటి, అలాగే మనకు తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా ఇంకా ఎవరికైతే అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. తెలంగాణ వ్యాప్తంగా ఎల్ వన్ లో ఉన్న వారందరికీ సంబంధించి రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఇంటి నిర్మాణ కార్యక్రమాలు అయితే ప్రారంభించడం లేదు, కొంతమందికి మాత్రమే ప్రారంభించడం జరుగుతుంది. అదే దానికి సంబంధించిన నంబర్ అనేది ఏమిటి, అన్ని దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే manatalkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ముగ్గు పోసే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. నారాయణపేట జిల్లా అక్కంపల్లిలో ఈ యొక్క కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటికీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి దాదాపుగా మనకు ఇరవై లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది నిర్మించబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. మనకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున నిర్మించబోతున్నారు. ఇందులో మొదటి విడతలో భాగంగా మనకు ఈ యొక్క మూడు వేల ఐదు వందలు అనేది ప్రతి ఒక్క నియోజకవర్గంలో నిర్మించినట్లయితే ఈ ఏడాదికి సంబంధించి టోటల్ గా నాలుగు లక్షల యాభై వేల మందికి మాత్రమే ఈ యొక్క మొదటి విడతలో భాగంగా ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, అది కూడా పూర్తిగా సబ్సిడీ రూపంలో అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే దీనికి సంబంధించి తిరిగి ఈ యొక్క డబ్బులు మీరు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. టోటల్ గా నాలుగు లక్షల యాభై వేల మందికి సంబంధించి ఇల్లు ఏదైతే ఈ యొక్క మొదటి విడతలో నిర్మించబోతున్నారో వారందరికీ సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో ఈ యొక్క డబ్బులు మీకైతే అందజేయబోతున్నారు.
అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఫేజ్ వన్ కి సంబంధించి మనకు ఏదైతే ఇల్లు నిర్మించబోతున్నారో అయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారో దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు బేస్మెంట్ లెవెల్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో వెంటనే మీకు లక్ష రూపాయలు అయితే అందజేస్తారు. ఈ రోజు నుంచి ఎవరైతే ముగ్గు అనేది పోస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి బేస్మెంట్ లెవెల్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ అనేది అవుతుందో దీనికి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క పథకానికి సంబంధించి ఏదైతే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా మనకు ఒక యాప్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క యాప్ ద్వారా మాత్రమే పూర్తి స్థాయిలో మానిటరింగ్ అయితే చేయబోతున్నారు. అంటే వీరికి సంబంధించి సర్వే అనేది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇల్లు అనేది కంప్లీట్ అనేది అయ్యేంత వరకు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి ఈ యొక్క యాప్ లో నమోదైతే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు ఎప్పుడైతే బేస్మెంట్ లెవెల్ అనేది కంప్లీట్ చేస్తారో వెంటనే మీకు లక్ష రూపాయలు అయితే అందజేస్తారు. ఈ యొక్క లక్ష రూపాయలు అనేది మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే పడబోతుంది. దీనికి సంబంధించి టోటల్ గా వెయ్యి కోట్ల రూపాయలు అనేది తెలంగాణ ప్రభుత్వం సమీకరించబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం మొదటి విడత పేమెంట్ అనేది ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేయాలి కాబట్టి మనకు రూప్ లెవెల్ కి సంబంధించిన వాల్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో మరొక లక్ష అయితే అందజేస్తారు. ఎప్పుడైతే స్లాబ్ అనేది వేస్తారో మనకు రెండు లక్షల రూపాయలు అయితే అందజేస్తారు. కంప్లీట్ అనేది అయిన వెంటనే మరొక లక్ష రూపాయలు, టోటల్ గా ఐదు లక్షల రూపాయలు మీకైతే అందజేస్తారు. అయితే ఈ ఐదు లక్షల రూపాయలు అనేది ఎవరు మనకు అందజేస్తున్నారు, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందంటే చూసుకున్నట్లయితే మనకు టోటల్ గా ఒక ఇంటికి సంబంధించి ఎంత డబ్బులు అనేది మనకైతే నిర్ణయించడం జరిగిందంటే తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం లక్ష అరవై రెండు వేలు మాత్రమే మనకైతే అందజేయడం జరుగుతుంది. ఇది నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క అమౌంట్ మనకైతే రావడం జరుగుతుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఇంటికి ఎంత అందజేస్తుందంటే మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు మనకైతే అందజేయడం జరుగుతుంది. టోటల్ గా మనకు ఐదు లక్షల రూపాయలు అనేది కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఇంటికైతే అందజేస్తారు. మనకు ఇంటికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్ అనేది జనరేట్ అనేది అయిన తర్వాత ఖచ్చితంగా నలభై ఐదు రోజుల లోపల మీరు ఇంటి నిర్మాణ పనులు అయితే ప్రారంభించాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంటి నిర్మాణ పనులు నలభై ఐదు రోజుల లోపల మీరు ప్రారంభించకపోయినట్లయితే వారికి ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయితే చేయడం జరుగుతుంది. మనకు జనవరి ఇరవై ఆరో తేదీన ఎవరికైతే ఈ యొక్క ఇళ్ల పట్టాలు కానీ దీనికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్లు అనేది ఇచ్చున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఖచ్చితంగా వచ్చే నెల పద పదో తేదీ లోపల ఖచ్చితంగా ఇంటి నిర్మాణ పనులు మీరైతే ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక తాజా నివేదిక అయితే అందజేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా మనకు చూసుకున్నట్లయితే ఎంతమందికి మొదటి విడతలో ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించుకోవాలి అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు జనవరి ఇరవై ఆరో తేదీన ఎవరికైతే ఇళ్లకు సంబంధించిన శాంక్షన్ ఆర్డర్లు అనేది జనరేట్ అనేది అయి ఉన్నాయో వారికి సంబంధించి మొదటి విడతలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇళ్లకు మాత్రమే నేటి నుంచి ఈ యొక్క ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అంటే మనకు టోటల్ గా ప్రతి లిస్టులో అంటే మనకు టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎనభై లక్షల అప్లికేషన్ అనేది వచ్చాయి. ఈ ఎనభై లక్షల అప్లికేషన్ లో ప్రతి ఒక్క లిస్ట్ కి సంబంధించి అంటే ఎల్ వన్ కావచ్చు, ఎల్ టూ కావచ్చు, ఎల్ త్రీ కావచ్చు, ప్రతి ఒక్క లిస్టుకి సంబంధించి పేర్లలో ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల అప్లికేషన్ అనేది అయితే రావడం జరిగింది. ఒక్క మనకు ఎల్ వన్ లిస్టుకి చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల అప్లికేషన్ అనేది రాగా అందులో మొదటి విడతలో భాగంగా ప్రతి ఒక్క జిల్లాలో ఒక మండలంలో ఒక గ్రామాన్ని అయితే ఎంచుకోవడం జరిగింది. ఆ గ్రామంలో ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. మొదటి విడతలో భాగంగా మనకు డెబ్బై రెండు వేల మందికి మాత్రమే ఈ యొక్క ఇంటి నిర్మాణ పనులు నేటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. అలాగే మనకు చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది తెలంగాణలో ఉంది కాబట్టి ఈ యొక్క ఎన్నికల కోడ్ లేని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల్లో మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క ఇంటి నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. ఎన్నికల కోడ్ లేని హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఇంటి నిర్మాణ పనులు నేటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే తెలంగాణ వ్యాప్తంగా మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల్లో కూడా ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించుకునే అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించబోతోంది. దీనికి సంబంధించి మనకు ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మిగిలిన నగరాల్లో కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మీకు సంబంధించి ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించి శాంక్షన్ ఆర్డర్లు మీకు వెంట వెంటనే మీకైతే రావడం జరుగుతుంది. ఇందులో చాలా మందికి సంబంధించి మా యొక్క పేరు అనేది ఎల్ టూలో ఎల్ త్రీలో ఉంది, మాకు ఎల్ వన్ లోకి రావాలంటే ఏం చేయాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం ఒక సర్క్యులర్ కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు కొన్ని గైడ్ లైన్స్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా హౌస్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ వారికి సంబంధించి రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండి సొంత స్థలం అనేది ఉందా లేదా, ఒకవేళ సొంత స్థలం అనేది కలిగి ఉండి సైట్ ప్రొవైడెడ్ బై గవర్నమెంట్ అంటే మీకు గవర్నమెంట్ నుంచి స్థలం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క ఇల్లు అయితే రాదు. ఖచ్చితంగా మీకు ఓన్ సైట్ కనుక ఉన్నట్లయితే, లేకపోతే గవర్నమెంట్ మీకు ఆల్రెడీ స్థలం అనేది ఇచ్చి కనుక ఉన్నట్లయితే వారికి కూడా ఎలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. బెనిఫిషరీ ఖచ్చితంగా వారు విలేజ్ గ్రామాలు అంటే గ్రామాల్లో అనేది ఉండాల్సి ఉంటుంది. అటువంటి వారందరికీ మాత్రమే మొదటి విడతలో శాంక్షన్ చేస్తున్నారు. హౌస్ హోల్డర్ ఖచ్చితంగా నో హౌస్ అంటే ఇల్లు అనేది వారి పేరు మీద ఉండకూడదు. వారు ఏదైనా సరే చిన్నపాటి అంటే పూరి గుడిసె కానీ లేదా తాటాకులతో కానీ రేకులు కానీ లేదా ఇటువంటివి కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. అలాగే రెంట్ హౌస్ లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఎలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఒంటరి మహిళలు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇందులో మెయిన్ గా చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే మనకు సంబంధించి ఇంటి నిర్మాణానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు చాలా మందికి ఎల్ వన్ అలాగే అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లిస్ట్ వన్ అలాగే లిస్ట్ టూ లో అభ్యంతరాలకు సంబంధించి చాలా మందికి ఈ యొక్క కంప్లైంట్ అనేది వచ్చాయని, వాటిని మార్పులు చేర్పులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మందికి సంబంధించి ఈ యొక్క పేర్లు అనేది మాకు మార్చుకోవాలి అంటే ఏదైనా సరే వారి యొక్క ఇంటికి సంబంధించి టచ్డ్ హౌస్ కావచ్చు లేదా టార్బలిన్ షీట్లతో వేసుకుని ప్లాస్టిక్ షీట్లతో వేసుకున్నట్లయితే వాటిని మార్చుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. లేకపోతే మట్టితో చేసిన వాటిని కూడా మార్చుకోవచ్చు. లేదా వారికి సంబంధించి కిరాయికి అంటే ఈ రెంట్ అనేది ఉన్నా కూడా వారికి సంబంధించి సొంత ఇల్లు కనుక ఉన్నట్లు చూపించినట్లయితే వారిది కూడా మార్చుకోవచ్చు.
ఇందులో మెయిన్ గా ఎల్ ఎల్ వన్ లిస్ట్ లో అభ్యంతరాలకు సంబంధించి, ఎల్ టూ లో అభ్యంతరాలకు సంబంధించి, ఎల్ త్రీలో అభ్యంతరాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో జాబితా వన్ కి సంబంధించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఇంటికి వెళ్లి ఈ యొక్క ధృవీకరణ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే లబ్ధిదారుడు ఖచ్చితంగా ఆ యొక్క గ్రామంలో లేదా ఆ యొక్క అక్కడే నివసిస్తున్నాడా లేదా వేరొక చోట నివసిస్తున్నారా అనేది వెరిఫై అనేది చేస్తాడు. ఆ తర్వాత వారికి సంబంధించి కుటుంబంలో ఎవరైనా సరే ఈ యొక్క అంత ఆదాయం అనేది సంపాదిస్తున్నారు అనే దానికి సంబంధించి కూడా వారైతే వెరిఫికేషన్ అయితే చేస్తారు. అలాగే కుటుంబంలో ఎవరైనా సరే కూతురు కానీ, కొడుకు కానీ, లేదా భార్య కానీ, భర్త కానీ, లేదా ప్రభుత్వ లేదా కార్పొరేట్ కార్పొరేట్ జాబ్ అనేది చేస్తున్నారు అనేది వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్ తర్వాత పైకప్పు లేదా గోడ రకం లేదా యాజమాన్యం యొక్క సవరణ మార్చుకునే దానికి ఛాన్స్ అయితే ఇస్తారు. ఇందులో మెయిన్ గా చూసుకున్నట్లయితే జాబితా త్రీ నుంచి జాబితా వన్ కి కానీ, అంటే ఎల్ త్రీ నుంచి లిస్టు త్రీ నుంచి ఈ లిస్టు వన్ కి కానీ లేదా లిస్టు టూ కి దరఖాస్తుల పేరు బదిలీ చేసుకోవడానికి కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి సంబంధించి అన్ని అర్హతలు కనుక ఉన్నట్లయితే జాబితా అంటే లిస్టు త్రీ నుంచి లిస్టు వన్ కి కానీ లేదా లిస్టు టూ కి మార్చుకునే వస్తే అందుబాటులోకి వచ్చినట్లు తప్పనిసరిగా ఎవరైనా సరే మీకు సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు కనుక ఉన్నట్లయితే సమర్పించినట్లయితే మీ యొక్క పేరు అనేది ఎల్ త్రీ నుంచి ఎల్ వన్ లేదా ఎల్ టూ కి మార్చుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. లేదా ఎల్ టూ నుంచి ఎల్ వన్ కి మార్చుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా సంబంధిత అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయ్యి సంబంధిత డాక్యుమెంట్లు కనుక సమర్పించినట్లయితే మరొకసారి వెరిఫికేషన్ అనేది చేసి మీ యొక్క పేరు అనేది మార్చుకునే దానికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా చాలా మందికి ఇప్పటికే నేనైతే చెప్పడం జరిగింది. మీ యొక్క పేరు అనేది ఎల్ త్రీలో కానీ లేదా ఎల్ టూలో ఉన్నట్లయితే మొదటి విడతలో పేరు అనేది మీరు తెచ్చుకోవాలి అనుకున్నట్లయితే మీకు సంబంధించి అన్ని కరెక్ట్ గా ఉండాల్సి ఉంటుంది. మీ పేరు మీద సొంత స్థలం అనేది ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎల్ వన్ లోకి అయితే రావడం జరుగుతుంది. మీ పేరు మీద ఇల్లు కనుక ఆల్రెడీ కనుక అంటే ఖచ్చితంగా స్లాబ్ అనేది వేసి ఉన్న ఇల్లు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క పేరు అనేది ఎల్ త్రీలోకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. మీకు స్లాబ్ అనేది వేసిన ఇల్లు కనుక లేదని మీరు ప్రూవ్ కనుక చేసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క పేరు అనేది ఎల్ వన్ లోకి ఆటోమేటిక్ గా వచ్చేయడం జరుగుతుంది. లేదా మీకు ఇప్పటి వరకు ఎటువంటి స్థలం కానీ లేదా ఇంటి స్థలం కనుక లేకపోయినట్లయితే మీ యొక్క పేరు ఖచ్చితంగా ఎల్ టూలోకి అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇంటికి సంబంధించి ఏ విధంగా నిర్మించాలి అనే దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్క మండలంలో ఒక మోడల్ హౌస్ అనేది నిర్మించాలని ఇప్పటికే తెలియజేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా నేటి నుంచి ప్రతి ఒక్క మండలంలో ఒక మోడల్ హౌస్ అనేది నాలుగు వందల చదరపు అడుగుల్లో ఈ యొక్క ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి ఎంత ఉండాలి అనే దానికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు ఈ యొక్క డెమో కూడా మనకైతే ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్మించడం జరిగింది. మనకు తెలంగాణ వ్యాప్తంగా టోటల్ గా ఈ యొక్క ఇంటి నిర్మాణానికి సంబంధించి ఎనభై లక్షల అప్లికేషన్ అనేది వచ్చాయి కాబట్టి ఇప్పటికే చాలా వరకు వెరిఫికేషన్ అనేది దాదాపుగా పూర్తి కావచ్చింది. దీనికి సంబంధించి మొదటి విడతలో ఎల్ వన్ లో ఉన్న వారందరికీ సంబంధించి ప్రస్తుతానికి ఇంకా చాలా వరకు శాంక్షన్ ఆర్డర్లు అనేది అయితే జారీ కాలేదు. మొదటి విడత ఎవరికైతే డెబ్బై రెండు వేల మందికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్లు అనేది ఇచ్చున్నారో వారు మాత్రమే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఇల్లు నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది లేదు, మేము వెంటనే నిర్మించుకోవాలనుకున్నట్లయితే వెంట వెంటనే మీరు ఇల్లు అయితే నిర్మించుకోవచ్చు. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించి మనకు మిగిలిన ఎల్ వన్ లో ఉన్న వారందరికీ సంబంధించి త్వరలోనే ఈ యొక్క వెరిఫికేషన్ దాదాపుగా కొలిక్కి అయితే వచ్చినట్లు త్వరలోనే వారందరికీ కూడా శాంక్షన్ ఆర్డర్లు అయితే జారీ చేయడం జరుగుతుంది. శాంక్షన్ ఆర్డర్లు మీకు వచ్చిన వెంటనే మనకు కేంద్ర ప్రభుత్వానికి లిస్ట్ అయితే పంపడం జరుగుతుంది. ఆటోమేటిక్ గా మీకు ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మీకు ఇల్లు అయితే శాంక్షన్ కావడం జరుగుతుంది.
ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే నిన్నటి రోజు నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సిటీలో ఎక్కడ ఉన్నా కూడా మాకు ఇల్లు అనేది శాంక్షన్ చేస్తారా, దీనికి సంబంధించి కొంతమంది అయితే కామెంట్ చేయడం జరిగింది. మేము ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాము, మేము ఆల్రెడీ మాకు స్థలం అనేది ఉందని మేము పెట్టుకోవడం జరిగింది. మాకు ఎల్ వన్ లో పేరు అనేది వచ్చింది. ఇప్పుడు మీకు పట్టణాల్లో కూడా ఇల్లు ఇస్తారని మీరైతే చెప్తున్నారు. ఇప్పుడు మేము గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సిల్ చేసుకుని పట్టణ ప్రాంతాల్లో అప్లై చేసుకోవచ్చా, లేకపోతే డైరెక్ట్ గా మరొకసారి పట్టణ ప్రాంతాల్లో అప్లై చేసుకోవచ్చు అని అయితే అడగడం జరిగింది. మీకు ఇంటి స్థలం అనేది ఎక్కడ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి దీనికి సంబంధించిన ఆ యొక్క అడ్రస్ అనేది పెట్టి అప్లై అనేది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో మీకు indiramma illu వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డులో ఎక్కడైతే అడ్రస్ అనేది ఉంటుందో అక్కడ మాత్రం మీకు ఇల్లు శాంక్షన్ అయ్యేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అనేది అధికంగా ఉంటుంది. మీకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో అడ్రస్ అనేది ఆధార్ కార్డులో ఉండి మీరు పట్టణాల్లో మీకు స్థలం అనేది ఉండి అక్కడ అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే వీలైనంత వరకు కొంతమేర రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డులో ఎక్కడైతే ఇల్లు అనేది ఉంటుందో, అంటే అడ్రస్ అనేది ఉంటుందో అక్కడ వీలైనంత వరకు ఇల్లు శాంక్షన్ అనేది ఖచ్చితంగా అయితే అయిపోతుంది. లేదా మీకు గ్రామీణ ప్రాంతాల్లో స్థలం అనేది లేదు, మాకు డైరెక్ట్ గా పట్టణ ప్రాంతాల్లో ఉంది అని కనుక మీరు చూపించుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది సిటీలో కూడా వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా సిటీలో కావచ్చు, లేదా పట్టణాల్లో కావచ్చు, లేదా గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడ మీకు జాగా అనేది ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై అనేది చేసుకున్నట్లయితే స్థలాన్ని వెరిఫై అనేది చేసి మీకు శాంక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఐదు లక్షల రూపాయలు మీకు వచ్చే విధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్ మీకు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎల్ వన్ లో ఉన్న వారందరికీ సంబంధించి వెంట వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. కాబట్టి మొదటి విడత డెబ్బై రెండు వేల మందికి మాత్రమే ఇల్లు అనేది అయితే ఈ రోజు నుంచి అయితే ఈ రోజు నుంచి అయితే ఈ యొక్క ముగ్గు పోసే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఎల్ వన్ లో పేర్లున్న మిగతా వారందరికీ సంబంధించి త్వరలోనే శాంక్షన్ ఆర్డర్లు అయితే జారీ చేయబోతున్నారు. వెంటనే అయితే మీరైతే వెయిట్ చేయండి. లేదా మీ యొక్క పేరు అనేది ఎల్ వన్ ఎల్ టూ నుంచి ఎల్ వన్ కి, లేదా ఎల్ త్రీ నుంచి ఎల్ టూ కి, లేదా ఎల్ వన్ కి మార్చుకోవాలనుకున్నట్లయితే మీరు సంబంధిత డాక్యుమెంట్లు కనుక చూపించుకున్నట్లయితే సంబంధిత అధికారులు మీకు వెంటనే మార్పులు చేర్పులు అయితే చేసి మీ యొక్క పేరు అనేది ఎల్ వన్ లోకి వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.